ప్రియమైన మిత్రులారా, ఇప్పుడు మనం నరసింహపాడు, నకిరేకల్ మండలం, పల్నాడు జిల్లాలో ఓం శ్రీ అయ్యప్ప స్వామి సమేత గంగా అన్నపూర్ణ సమేత marakatalinga Chandramouleswara స్వామి దేవస్థానం దర్శించడానికి వచ్చినాం. ఇది ఆ గుడి ఎంట్రన్స్. గుడి లోపలికి వెళ్ళంగానే మనకి ఈ కోనేరులో జ్ఞానశివుడు విగ్రహం కనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు వాటర్ లేవు, వాటర్ వదిలితే చాలా బాగు బాగుంటుంది. ఇదే గుడి ఎంట్రన్స్ ధ్వజస్తంభం. ఎంట్రన్స్లో ఆంజనేయ స్వామి విగ్రహం ఒకటి ఉంటుంది. ఇక్కడ నవగ్రహాలు ఉంటాయి, తొమ్మిది గ్రహాలు. ఇదే మరకతలింగం నందీశ్వరుడు, marakatalinga Chandramouleswara స్వామి, అయ్యప్ప స్వామి. ఇది రాహుకేతు దేవాలయం. Thank you friends. Ramesh hero triple nine. Share, like, subscribe. Thank you, thank you.